Hari ఓం. Vedanta Vignanamu పాఠము 24. వృత్తి నిరోధం గురించి మాట్లాడుకుంటున్నాం. బహిరింద్రియ వృత్తుల నిరోధము గురించి ఆలోచించుకుందాం ఇవాళ. ప్రథమంగా కర్మేంద్రియ జ్ఞానేంద్రియ ప్రవృత్తి నిరోధమును గురించి తెలుసుకుందాం. కర్మేంద్రియములు వాక్, పాని, పాద, పాయు, ఉపస్థలు. వారి వృత్తులేమిటి? మాట్లాడటము, పనులు చేయటము, నడుచుట, మల విసర్జనము, మూత్ర విసర్జనము, జనేంద్రియం ద్వారా వృత్తులు. జ్ఞానేంద్రియములు త్వక్, చక్షు, శ్రోత, జిహ్వ, ఆఘ్రాణ. విషయములు స్పర్శ, రూప, శబ్ద, రస, గంధ. ఇవి తెలుసుకుందాం. పరమేశ్వరుడు తనచే సృష్టించబడిన ఈ సమస్త సృష్టి అందలి అందచందాలను చూచి, సృజించి, విని ఆనందించుటకు మానవునకు పటిష్టమైన ఇంద్రియ సముదాయమును ప్రసాదించినాడు. అంత ప్రశస్తమైన ఇంద్రియములను పనిచేయకుండా వారి వృత్తుల నుండి నిరోధించి నేను చూడను, నేను వినను, నేను మాట్లాడను అని వాటిని స్తంభింపచేయుట అంత మంచిది కాదేమో అనిపిస్తుంది. అట్లా కాక నేను మంచినే చూచుదును, మంచినే వినెదను, మంచినే మాట్లాడుదును అని నిర్ణయించుకున్నచో సరిపోవును కదా. అందువలనే ఋగ్వేద వాక్యము దశశాంతులలోంది భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుం సప్తమాభిః వ్యశేమదేహితం యదాయుః. ఓ దేవతలారా, మేము ఎల్లప్పుడూ శుభప్రదమైన వాక్యమును చెవులతో విందుముగాక, భద్రమైన రూపమును కళ్ళతో చూచిదముగాక, సుస్థిరమైన శరీరాంగములతో పరమేశ్వరుని స్తుతించుతూ దేవహితములైన కార్యములను ఆచరించుతూ జీవింతుముగాక. ఈ విధముగా ప్రవర్తించుటే ఇంద్రియ నిగ్రహము అనబడును. ఇంద్రియాలు ఎంత ప్రమాదకరములో పూర్వపాఠంలో తెలుసుకున్నాం. యతతో హ్యాపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాని ప్రమాదీని హరంతి ప్రసభమనః అంటారు గీతలో. ఇది ఇంద్రియముల యొక్క దుష్ట స్వభావమును అవి ఎంతటి ప్రమాదమైనవో వివరించబడినది. జ్ఞానులు కూడా సుడిగుండమందు బడినవాడు వశము తప్పి తిరుగునట్లు తన వశము చేసుకుని త్రిప్పు స్వభావము కలవి.
కావున వాటిని వాటి విషయముల నుండి తిరోగమింప చేయుట ఎంత కష్టమో తెలియచున్నది. వాటిని వాటి వృత్తుల నుండి వెనుకకు త్రిప్పుటకు ప్రయత్నించిన కొలది అవి వాటి గమనాన్ని మరీ ఉధృతం చేయు. ఏది పనికిరాదు అని అనుకుంటున్నామో వాటి వైపునకే ఆ ఇంద్రియములు వేగంగా ప్రయాణం చేస్తాయి. కావున ఇంద్రియములను సౌమ్య పద్ధతిలో నుంచి విషయములందు ప్రసరింపచేసినచో అదియే సరి అయిన ఇంద్రియ నిగ్రహం అవుతుంది. ఈ విధముగా బాహ్యకరణములైన కర్మేంద్రియ జ్ఞానేంద్రియ వృత్తులను నిరోధించదగును. అంటే వాటిని సౌమ్య పద్ధతిలో విషయములందు ప్రసరింపచేయాలి. స్వస్తి.